హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి సో యాక్చువల్లీ మమ్మీ డాడీ కలిసి వెళ్ళారని విన్న అమ్మ నాన్న కలిసి అక్కడికి వెళ్ళారా లేదు మా నాన్న ఓ మా చాలా క్రితం నేను నేను కూడా ఫుట్ నేమ్ లేదు తెలియదు అక్కడే అక్కడే ఉన్నాడు ఓకే మళ్ళీ తర్వాత వచ్చినాక మేము అంత అచ్చా సో తర్వాత మమ్మీ డాడీ కలిసి వెళ్ళారు బట్ డాడీ ఇక్కడ ఉన్నారు మమ్మీ అక్కడ మా అమ్మ పోలేదు ఫస్ట్ మా అమ్మ పోలేదు ఫస్ట్ డాడీ వెళ్ళారు మళ్ళా తర్వాత చాలా ఏళ్ళ తర్వాత మా అమ్మ పోయింది మేమంతా పుట్టిన తర్వాత మళ్ళా పోయింది అమ్మ ఓకే అంటే కొంచెం గ్యాప్ లో ఈ ఫోర్టీన్ ఇయర్స్ గ్యాప్ లో డాడీ గారు ఇక్కడ వచ్చి ఇక్కడే ఉన్నారన్న సో ఎందుకు ఏమైనా గొడవారా ఎవరు డాడీ గారు నాన్నగారు ఎవరితో అక్కడ ఆడ గొడవ కోయేటోళ్ళం కొట్టి వచ్చినాడు మంచి స్టార్ అయితే మా నాన్న కొట్టి వచ్చినాడు అంటే ఇంకా నెక్స్ట్ ఇంకొక నెలలో రెండు నెలలో యుద్ధం జరుగుతుంది అక్కడ ఆ యుద్ధం జరుగును మేము చాగలం సో మా నాన్న ఐరన్ చేసేదానికి అక్కడ పోయింది నిద్రపోతా ఉన్నాడని కాల్దోదన్నాడు అతను సో మా నాయన ఎవరు అనుకుని ఏగిస్తాడు ఆయన కూడా అదే టైంలో ఫింగర్ రైస్ మా నాన్న వచ్చిన చాలా ఏళ్ళకి మేము అంతా పుట్టిన తర్వాత మళ్ళీ మా అమ్మ పోయింది మాకందరికి ఒక తెలుసు మా అమ్మ పోయేది కూడా సో అప్పుడు పోయింది మా ఒకటే డబ్బులు వస్తాయని అంతే కదా సో ఓకే అంటే ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసారు మీకు ఇండస్ట్రీ మీద కూడా ఒక గ్రిప్ ఉండే ఉంటుంది యూట్యూబ్ వరకు చూసుకుంటే మీ ఫేవరెట్ ఎవరైనా ఉన్నారు యూట్యూబర్స్ యూట్యూబర్స్ ఫేవరెట్ అంటే నేను ఎవరు వీడియోలు చూడను నిజం చెప్పాలంటే నా నేను చూసుకుంటా ఉంటా ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఏం కామెంట్ వచ్చినాయి అన్ని కామెంట్ చూస్తూనే ఉంటా కానీ అన్ని పట్టించుకుంటే మళ్ళీ వీడియో చేయలేనేమో అనిపిస్తా ఉంటది సో పట్టించుకోకుండా వెళ్ళిపోతాము సో అంటే నిజంగా ఇది ఒకటి ఉంది బాగా అంటే మనం ఎంత బాగా చేసినా మీ వీడియోస్ అనే కాదు నేను చాలా బిఫోర్ ఇంటర్వ్యూ చేశాను మనం ఎంత బాగా చేసినా కొన్ని కామెంట్స్ అనేవి నెగిటివ్గా వస్తాయి వాళ్ళు మాటలు ఎలా ఉంటాయి అంటే మనకి చాలా రచ్చిగొట్టినట్టే ఉంటాయి సో అలాంటి కామెంట్స్ చూసినప్పుడు ఏమనిపిస్తుంది ఇంకా చేయాలనిపిస్తుంది నాకైతే చేయండి మీరు వీళ్ళు కూడా అంటుంటారు నా పక్కన వాళ్ళు ఏమన్నా ఈ కామెంట్స్ అని మీరు చూడగాకం అంట చూడగాకండి వాళ్ళు చేసిన దానివల్ల నాకు లాభమే ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది వీడియో చేసుకోమని చెప్తాను సో కామెంట్ చేస్తే పది వస్తాయి అంటారు సో అంటే ఎంత మనం కామ్గా కూల్గా ఉన్నా మనకంటూ ఒక ట్రిగర్ అయ్యే పాయింట్ ఎక్కడ తగులుతుంది సో అలాంటిది ఎవరిదైనా కామెంట్ గానీ ఏదైనా ఉందా మీ లైఫ్ లో చాలా ఉన్నాయి నాకు కానీ నాకు డబ్బు కావాలన్నా ఫిక్స్ అయిపోయినా నేను మెంటల్ గా ఫిక్స్ అయిపోయినా నాకు డబ్బు కావాలా ఎవడేమని అనుకోండి అన్ని నాకు ఒక రూపాయి అవును నేను మెంటల్ గా ఫిక్స్ అయిపోయినా ఇప్పుడు ఇదే ఇప్పుడు ఇదే డబ్బు కావాలంటారు డబ్బు కావాలి అని నీకు వ్యూస్ వచ్చిన తర్వాత డబ్బు కావాలంటారు వ్యూస్ రాకముందు డబ్బులు కావాలంటే ఏం చేయమంటారు ఏం చేస్తే కరెక్ట్ అనిపించేది అంటే నేను పని చేసుకుంటానే ఉన్నా సక్సెస్ రాదేమో అనుకున్నా కానీ ఎక్కడో ఉంది వస్తుంది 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 సో ఇప్పుడు వచ్చింది వెయిట్ చేయాలి సో ఒక నిదర్శనం అనుకోవచ్చు అయితే ఇప్పుడు ఎన్ని రోజులున్నా సక్సెస్ అయితే పక్కాగా వస్తుంది ఓకే సూపర్ అండ్ అయితే ఈ గ్యాప్ లో మళ్ళీ యాక్టింగ్ ఉందా మీ బ్రెయిన్ లో ఉంది ఎవరైనా పిలిస్తే పోదామనే ఉంది ఆడిషన్స్ కి ఏమైనా ఇస్తారా ఆ ఇస్తా ఎవరైనా పిలిస్తే పోదామనే అంటే ఏమైనా ఆడిషన్ ఇచ్చారా ఏం లేదు అంటే మా కడపలోనే ఎక్కువ తీస్తా ఈ నడవని సినిమాలు పులేందల మహేష్ అని ఇంకా రమేష్ అన్న అని వీళ్ళంతా చాలామంది సినిమాలు తీస్తున్నారు వచ్చి చెగోదురు అండి సినిమా కూడా వచ్చింది సో వాళ్ళు ఎవరైనా పిలిస్తే చిన్న చిన్న క్యారెక్టర్లు చేద్దామనే ఉన్నాను ఏమన్నా ఓకే అంటే ఇప్పుడు పూర్తిగా ఇండియా వచ్చేసినట్టేనా మరి ఇంట్రెస్ట్ లేదు ఇంకా ఎందుకంటే అంత కదా ఒకరి కింద బానిసగా ఇంకా ఎన్ని పనిచేస్తారు మీ యుక్త వయసు అంతా అక్కడే పోతుందని ఆ ఆలోచనలు ఎప్పుడో ఉన్నాయి నాకు కానీ ఏం చేద్దాం పరిస్థితులు బాగాలేక అక్కడ ఉండాల్సి వచ్చింది ఇప్పుడు పరిస్థితి బాగుంది కదా ఇప్పుడన్నా ఇక్కడ ఉన్నాం సో ఇంకోటి ఏంటంటే ఏ డిసీజన్ అయినా నువ్వు చాలా వేగంగా తీసుకుంటావు అంటే వేగంగా తీసుకుంటా బలంగా తీసుకుంటావు అని విన్నా మెంటల్ గా ఫిక్స్ అయిపోతా ఎందుకని అంత స్ట్రాంగ్ గా అది చిన్నప్పటి నుంచి అలవాటు అదే అండ్ ఇంకోటి ఏంటంటే అదే మీ మ్యారేజ్ కూడా సరే ఎర్లీ ఏజ్ లో ఎర్లీగా లవ్ మ్యారేజ్ ఇప్పుడు లవ్ మ్యారేజ్ లో ఎవరు అప్పుడు ఎలా ఒప్పించారు సార్ మీసాలే లేవు అప్పుడు నేను మా వైఫ్ కడప దేవుని కడప మీకు తెలిసి ఉంటది సో అక్కడ నేను తాలి కడతా అంటే పోలీసు చేపట్టుకున్నాడు పిల్లోడు చిన్న పిల్లోడు కానీ ఆ పాప వయసు ఉన్నది మీసాలు కూడా అని పోలీసులు పట్టుకుంటే మా అన్న పోయి మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించిన అప్పట్లో డబ్బులు కూడా వదిలేసేవాళ్ళు కానీ ఇప్పుడు వదలరు కదా ఇప్పుడు మాకు ఏం పడతారు అవును అప్పుడు ఏజ్ ఎంత అప్పుడు ఎంత పద్దెనిమిదో పంతొమ్మిది అంతే అంతే అమ్మాయికి పన్నెండో పదమూడు అంతే రెండు చిన్నపిల్లలు సో తర్వాత ఇంట్లో అంటే మీరు గుడిలో చేసేసుకోండి పెళ్ళిలో అంతే అందరు నొప్పించిన అతను అందరు నొప్పించిన మా అమ్మ వాళ్ళని వచ్చిన ఒప్పించిన వాళ్ళని ఒప్పించిన అందరు నొప్పించిన ఫస్ట్ ఒప్పించే చేసుకోండి గుడ్లో అప్పుడే పోలీసు వచ్చారా వచ్చారా పోలీసు వాళ్ళు అంటే మేము చిన్న పిల్లలం కదా ఎవరైనా ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా ఉన్నా చిన్న పిల్లలు పట్టుకుంటారు కదా సో అట్లా పట్టుకున్నారు కానీ అమ్మగారు ఒప్పుకోలేదు అంట కదా ఇప్పుడు కూడా ఇష్టంలే కానీ ఇంకా అడ్జస్ట్ అవుతాను చేసుకున్నాడు కదా ఎందుకు ఒప్పుకోలేదు అంటారు అంటే చిన్న వయసులో పెళ్లి చేసుకున్నావు నీకేం ఆ నేను ముగ్గురు అక్క చెల్లెలు పెళ్లి చేసిన వాళ్ళందరికి కట్నాలు ఇచ్చిన నువ్వు కూడా కట్నం తీసుకోవాలి కదా సో ఆయన నాకు వచ్చి లేదు నాకు అమ్మాయి కావాలని నేను చేసుకో ఆవిడ స్వార్థం ఆవిడకి పాము అంటే ఆమె ఇచ్చింది కదా అవును ఆగాలనుకుంది కానీ అది నేను పప్పులో ఖాళీ వేసినాటం మీరు నలుగురా మా నలుగురం మొత్తం ఓకే అంటే ఈ త్రీ మెంబెర్స్ కి అప్పుడు మ్యారేజ్ అయిపోయిందా అంటే నాకు అయిన తర్వాత మా చెల్లికి అయింది ఓకే అంటే అప్పుడు ఇద్దరు అయ్యారు ఇద్దరు అక్కడికి అయితే అయ్యారు సో వాళ్ళు ఏమన్నారు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకి కూడా ఇష్టం ఇష్టంలే కానీ ఇంకా నేను చచ్చిపోదాం అని చెప్పి వాస్మల్ తాగినా సో వాళ్ళు కూడా ఒప్పుకొనేసి అని అన్నారు లిక్విడ్ ఓకే దాని తర్వాత అందరూ ఉపమేశం తాగిస్తావా తాగినా తాగుతాను ఇంకా మా అమ్మ జుట్టు పట్టుకుని మేము అంగ తీసి గుజ్జి గుజ్జి మళ్ళా సర్ఫు నీళ్ళు అన్నీ తాపిచ్చి కట్టించి మళ్ళీ హాస్పిటల్ తీసుకొనిపోతే లోపల అంతా పేరుకుపోయింది అంతా క్లీన్ చేశాను ఓకే చాలా యుద్ధం చేసేది అమ్మాయి కోసం సో పెళ్లి గురించి చెప్పేది లవ్ గురించి చెప్పు ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి మా అన్న వాళ్ళ అక్కని చేసుకున్నాడు సో అక్కడే నేను ఆ పాపం చూసిన చెల్లి ఖాళీగా ఉందని వేసాను అంతే అంటే ఓకే మనకి అమ్మాయి నచ్చడం అది కామన్ అంటే ఒక పెళ్లిలోనే ఎక్కడ వెళ్తే కొంచెం క్యూట్ గా అనిపిస్తే మనం వెళ్తాం బట్ అమ్మాయికి అబ్బాయి నచ్చాలంటే చాలా క్వాలిటీస్ ఉండాలంటే వాళ్ళ అమ్మ నాన్న ఆల్రెడీ నా మీద కన్ చేశారు పిల్లోడు మంచోడు బాగా చూసుకుంటాడు పిల్లోడు క్యారెక్టర్ మాకు తెలుసు కానీ సో ఆ పాపకు కూడా చెప్పిన్నారు చేస్తామో అని కన్ఫర్మ్ చెప్పాలా చెప్పినారు అంతే మంచి పిల్లోడు అది ఇది అని సో ఎప్పుడికైనా చేస్తారా అనుకున్నారేమో తెలియదు నేనే ఈ లోపల చేసుకున్నాను అయిపోయినప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంటి అంటే ట్వల్వ్ ఇయర్సే కదా చిన్నపిల్ల అక్కడ ఓకేనా ఓకే రివర్స్ ఉంది వాళ్ళకి ఇష్టమే నేనంటే ఎందుకంటే ఇప్పుడు అంటే వాళ్ళకి ఇష్టమే సో అంత బాగా చూసుకుంటాను అయితే అర్థమైంది అంటే చిన్న ఏజ్ లో పెళ్ళనే సరికి ఎక్కువ నార్మల్ గానే అమ్మాయి ఇంట్లో ఒప్పుకోరు అలాంటిది చిన్న ఏజ్ లో అనేసరికి ఇంకా అసలు ఒప్పుకోరు అక్కడ ఒప్పించావంటే నువ్వు మ్యాటర్ నడు ఈ అమ్మాయికి ఏం చెప్పావు పర్టికులర్ మరి చేసుకుంటాను అంతే ఇది నేనేం చెప్పాను చేసుకున్నారు ఎయిటీన్ ఇయర్స్ కి అయిపోయింది సో తర్వాత ఏంటి మన ప్లాన్ అని ఏ రోజైన కూర్చొని ఆలోచించుకున్నారు ఏం ఆలోచించలే అంత ఆలోచించి కూడా చేసుకున్నాను ఆలోచించకుండా పెళ్లి చేసుకున్నా చాలా ఇబ్బందులు పడినా అసలు పెళ్లి ఎందుకు చేసుకున్నాను కూడా బాధపడినా ఎందుకు ఈ చిన్న వయసులో పెళ్లి చేసుకుని చాలా కష్టాలు పడినా మామూలు కష్టాలు కాదు కానీ ఆ పాప రాకుండా ఉంటే బహుశా నేను ఏ సెంటర్ జైల్లో ఉండి తెలియదు నాకే సో ఆ పాప వచ్చింది కానీ భయంతో ఉండను నేను మన నమ్ముకున్న ఒక పాప ఉంది మా భార్య ఉంది ఏమన్నా అయితే ఆ పాప జోలికి వస్తారు సో ఇట్లా సైలెంట్ అయిపోయినా కానీ ఆమె లేకపోయినా వచ్చిన వల్ల ప్లస్ అయింది అవును